Swami Vivekananda జనవరి 12, 1863 నాడు కలకత్తాలో జన్మించారు. ముందు స్వామి వివేకానందను నరేంద్రనాథ్ దత్తగా పిలిచేవారు. అది ఆయన మొదటి పేరు. స్వామి వివేకానంద రామకృష్ణ పరమహంసకు అత్యంత ప్రియమైన శిష్యుడు. స్వామి వివేకానంద వేదాంత యోగతత్వ శాస్త్రాల్లో సమాజంపై అత్యంత ప్రభావం కలిగించిన ఓ ప్రఖ్యాత ఆధ్యాత్మిక నాయకుడు. హిందూ తత్వ చరిత్రలో, భారతదేశ చరిత్రలోని ఓ ప్రముఖ వ్యక్తి స్వామి వివేకానంద. రామకృష్ణ మఠం, రామకృష్ణ మిషన్ స్థాపించింది స్వామి వివేకానందనే. ఆయన అనేక వేదాంత సాహిత్య రచనలు చేశారు. Subhash Chandrabose, Bhagat Jatin, Mahatma Gandhi, Chakravarti Rajagopalachari, Jamshed Tata, Nikola Tesla, Sarah Bernhardt, Emma Calvé, Jagadish Chandrabose Swami లాంటి వాళ్ళు స్వామి వివేకానంద బోధనలకు ప్రభావితులైన వాళ్ళు కొందరు. భారతదేశాన్ని జాగృతం చేయడమే కాకుండా అమెరికా, ఇంగ్లాండ్లో యోగా వేదాంత శాస్త్రమును తన ఉపన్యాసాల ద్వారా, వాదనల ద్వారా పరిచయం చేసిన ఖ్యాతి అతనికి ఉంది. గురువుగారు రామకృష్ణ పరమహంస గారి కోరిక మేరకు అమెరికాకు వెళ్లి అక్కడ హిందూ మత పాశ్చాత్యం గురించి ఎన్నో ఉపన్యాసాలు చేశాడు వివేకానంద. భారతదేశాన్ని ప్రేమించి భారతదేశం మళ్లీ తన ప్రాచీన ఔన్నత్యాన్ని పొందాలని ఆశించిన వారిలో ముఖ్యులు స్వామి వివేకానంద. అతని వాగ్దాటికి ముగ్ధులైన అమెరికా ప్రజానికం బ్రహ్మరథం పట్టింది. ఎంతో మంది అతనికి శిష్యులయ్యారు. పాశ్చాత్య దేశాల్లోకి అడుగుపెట్టిన మొదటి హిందూ సన్యాసి ఈయనే. తూర్పు దేశాల తత్వమును చికాగోలో జరిగిన ప్రపంచ మత జాతర అంటే పార్లమెంట్ ఆఫ్ వరల్డ్ రిలీజన్స్ లో 1893లో ప్రసంగించి అమెరికానే కాకుండా యావత్ ప్రపంచం మన్ననలను చూరగొన్నాడు. 4 సంవత్సరాలు అమెరికాలోను ఇంగ్లాండ్లోనూ పర్యటించిన స్వామి తిరిగి భారతదేశానికి ప్రయాణమయ్యారని తెలియగానే లండన్లోనూ ఆయనకు బ్రహ్మాండమైన వీడ్కోలు సభ ఏర్పాటు చేశారు. ఒక ఆంగ్ల మిత్రుడు స్వామిని, స్వామి, సర్వ ఐశ్వర్యాలను నిలయమైన పాశ్చాత్య ఖండంలో 4 సంవత్సరాలు నివసించిన తర్వాత మీ దేశం గురించి మీరేమి అనుకుంటున్నారు అని ప్రశ్నిస్తే అందుకు జవాబుగా వివేకానందుడు, నేనిక్కడకు రాకముందు నా దేశాన్ని, నా ఊరినే ప్రేమించాను. ఇప్పుడు నా భారతదేశపు ధూళి కూడా పవిత్రమైనది. అక్కడి గాలి నాకు మహాభాగ్యము. నా పవన పుణ్యక్షేత్రమైన నా భారతదేశాన్ని తలుస్తున్నాను అని సెలవిచ్చారు. తిరిగి భారతదేశం వచ్చి రామకృష్ణ మఠాన్ని స్థాపించి దీని ద్వారా భారత్ యువతకు దిశానిర్దేశం చేశారు. 39 ఏళ్ల వయసులోనే మరణించాడు. ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం ఆయన జన్మదినాన్ని జాతీయ యువజన దినోత్సవంగా 1984లో ప్రకటించింది. జనవరి 12 నాడు స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని మా Public TalkTV ఛానల్ ఆయనను స్మరించుకుంటూ మీకు ఈ వీడియోని అందజేస్తుంది. ఫ్రెండ్స్, మీకు మా Public TalkTV ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ సంబంధించి ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే దయచేసి మా పబ్లిక్ టాక్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయంగానే మీకు కనపడే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అంతేకాదు డియర్ ఫ్రెండ్స్, మా వీడియోను లైక్ చేయండి. దాంతోపాటు మీ ఫ్రెండ్స్కు, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. వీలైతే మీ విలువైన కమెంట్స్ మాతో షేర్ చేస్తే మేము మీ సూచనలకు అనుగుణంగా మా వీడియోలను మీకు అందించగలము.